ఐడియా ఉందా? anydesk అంటే ఏంటి?
ఆ, తెలుసు.
టీమ్
ఐడియా ఉంది సార్.
ఎస్.
ఐడియా ఉంది సార్.
యా చాలామందికి anydesk కానీ టీమ్ వ్యూవర్ కానీ అసలు తెలియదు. సో వాటిని రిమోట్ యాక్సెస్ సాఫ్ట్వేర్స్ అంటాం. అంటే మీరు ఏ డిస్టిక్లో ఉన్నా, ఏ కంట్రీలో ఉన్నా, ఓకే నేను కడపలో ఉన్నానుగా, మీ యొక్క సిస్టాన్ని నేను ఇక్కడి నుంచి ఆపరేట్ చేయొచ్చు. ఓకే, ఏ విధంగా ఆపరేట్ చేయొచ్చు, ఏ విధంగా యాక్సెస్ చేయొచ్చు అనే సాఫ్ట్వేర్సే ఈ టీమ్ వ్యూవర్ కానీ anydesk కానీ. ఓకే, ఇప్పుడు మీరు మీ డిస్టిక్లలో ఉంటారు, ఆ యాక్సెస్ ఇచ్చే పర్సన్ హైదరాబాద్లో ఉంటాడు. సో మీ సిస్టమ్ anydesk నెంబర్ ఇవ్వమని చెప్తారు. ఆ నెంబర్ ఇస్తేనే మీ సిస్టాన్ని అక్కడ అతను తీసేసుకొని సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ చేస్తాడు. సో మీరు నెట్లోకి వెళ్ళి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ anydesk అని టైప్ చేయండి. సింపుల్ అండ్ బెస్ట్ సాఫ్ట్వేర్ ఏంటంటే ఎనీ డెస్కే, టీమ్ వ్యూవర్ టీమ్ వ్యూవర్ కంటే కూడా. anydesk అని చేసిన తర్వాత the fast remote desktop application దీన్ని సెలెక్ట్ చేయండి. సో ఎందుకు ఇది కూడా చెప్తున్నానంటే చాలామందికి ఇది కూడా తెలియదు ఇంటర్ఫేస్, అందుకోసమే చూపిస్తున్నాను. Download now. So ఇక్కడ మనకి ఫోర్ ఎంబీ ఉందన్నమాట. ఓకే, ఇక్కడ చూడండి, డౌన్లోడ్ ఇస్తేనే ఇక్కడ మనకి ఆటోమేటిక్గా AnyDesk software left side download అవుతుంది చూడండి. త్రీ పాయింట్ నైన్ ఎంబీ ఉంది. యా, సో ఇన్ ఫోల్డర్ ఇలా anydesk ఇలా డౌన్లోడ్ అవుతుంది. దీన్ని ఓపెన్ చేయండి. ఇలా ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ నెంబర్ ఉంది కదా, ఈ నైన్ డిజిట్ నెంబర్ అతనికి ఫోన్ చేసి చెప్తే అతను కూడా anydesk ఓపెన్ చేసుకొని ఈ నెంబరు ఈ ప్లేస్లో ఇస్తాడు. ఇక్కడ స్టార్టింగ్లో మీరు చెప్పిన నెంబరు ఆ ప్లేస్లో ఇస్తే అది మీకు యాక్సెప్ట్ చేయమని అడుగుతుంది. యాక్సెప్ట్ అని వస్తుంది. మీరు యాక్సెప్ట్ చేస్తే మీ స్క్రీను అతనికి అక్కడ కనబడుతుంది అతని ల్యాప్టాప్లో. అప్పుడు అతను సర్వర్ యాక్సెస్ అనేది మీకు ఇస్తాడు. అది డౌన్లోడ్ చేసుకోమని చెప్తాడు. అది డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇది ఒకసారి అతను ఇన్స్టలేషన్ చేస్తాడు. అంతే, విత్ ఇన్ ఒక five seconds five minutes or ten మినిట్స్లో అయిపోతుంది. ఓకే, సో అది ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయండి. ఓకే, నేను మీకు అతని నెంబర్ పంపిస్తాను. ఓకేనా, పర్సనల్గా. సో రేపు ఈరోజు కానీ రేపు కానీ పంపిస్తాను. ఇంకా మన్నాటి నుంచి మనకు అవసరం కాబట్టి ఓకే, నేను ఈరోజు మ్యాక్సిమం ఈరోజు ఈవినింగ్ లోపల పంపిస్తాను, లేదంటే మార్నింగ్ పంపిస్తాను రేపు. ఓకే, ఓకేనా, క్లియర్? ఎనీ డౌట్స్ మా?
Clear clear.
ఏంటండి?
Clear sir.
Yeah.